నివేదిక. నేను ఇప్పుడు చెప్పబోయే అంకెలన్నీ ఆ దీంట్లో నుంచి తీసుకున్న రిజర్వ్ బ్యాంక్ యొక్క అంకెలే చెప్పబోతున్నాను. వాళ్ళ యొక్క ప్రభుత్వ మాటలకి వారు పెట్టే ఖర్చులకి ఎంత సాపత్యం ఉంది, వాళ్ళు పెట్టే ఖర్చు ఏమో ఇంత ఉంటుంది, చెప్పే మాటలేమో ఆకాశంలో ఉంటాయి అన్నమాట. సో వారి మాటలకు చేతలకు ఎంత సాపత్యం ఉంది, ఎంత దూరం ఉంది అనేది ప్రజలు ఎందుకు అలా భావిస్తున్నారు అనేది ఒక్కసారి ఆ నివేదిక చూస్తే, RBI Reserve Bank of India ఇచ్చిన నివేదిక చూస్తే స్పష్టంగా తెలుస్తుంది. ఇక అప్పుల విషయానికి వస్తే అది లాస్ట్లో మాట్లాడుకుందాం చాలా డీటెయిల్గా. బుగ్గన రాజేంద్ర గారు ఈ మధ్య ఎప్పుడు అప్పు అనగానే పక్క రోజు పొద్దున ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టే దువ్వూరి కృష్ణ గారు, వీళ్ళందరూ ఒక్కసారి ఆ నివేదిక చదవండి సార్. మీరు ఎన్నెన్ని అప్పులు చేశారు, ఎన్నెన్ని అప్పులు దాచిపెట్టారు, ఎంతెంత వడ్డీలు కడుతున్నారు, రోజు కనీసం 80-90 కోట్ల రూపాయలు వడ్డీలకే కడుతున్నారు. ఇవన్నీ చాలా డీటెయిల్గా ఇచ్చారు సార్. ఇంకా మీరు దాచలేరు. మీరు ఆర్బీఐ నుంచి ఎంత అప్పు తీసుకున్నారు అని మీరు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పే అబద్ధాల కాలం చెల్లింది. ఆర్బీఐ స్పష్టంగా, ఆర్బీఐ నుంచి మాత్రం, ఎందుకంటే కార్పొరేషన్ అప్పులు వాళ్ళకి సంబంధం లేదు కాబట్టి ఆర్బీఐ నుంచి మీరు ఎఫ్ఆర్బిఎం లిమిట్ను ఎన్నిసార్లు క్రాస్ చేశారు, ఎంతలో క్రాస్ చేశారు, ఇవన్నీ చాలా డీటెయిల్గా ఉంది సార్. అప్పుల్లో గ్యారంటీల్లో మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఫస్ట్ ప్లేస్లో ఎలా వచ్చింది, ఎంత చదువు కూడా చాలా గ్యారంటీకి ఇచ్చారు సార్. సో గొప్పగా చెప్పుకునే మీరు సంక్షేమ రంగం మీద మేము అంత పెట్టాము అనే దీంట్లో మీరు ఎంత పెట్టారు, మన స్థానం ఏంటి దేశంలో, ఇట్లాంటి విషయాలంతా ఉంది. అప్పుల గురించి నేను లాస్ట్లోకి వస్తా, ఎందుకంటే ఇప్పటిదాకా అలవి మాలిన అప్పుల గురించి మాట్లాడడం అవి ఒక పరిధి దాటిపోయి అలవిగానంత ఏమంటారు అదుపు చేయలేనంత స్థాయికి వెళ్ళిపోయాయి కాబట్టి దాన్ని అందరికీ తెలుసు కాబట్టి దాని గురించి చివరిలో మాట్లాడుకుందాం. కీలక రంగాలైన విద్య, వైద్యం, దాన్ని ఏమన్నా పెట్టుబడులు, ప్రజారోగ్యం, ఇట్లాంటి విషయాల మీద మన రాష్ట్రం మిగతా రాష్ట్రాలతో కంపేర్ చేస్తే వీళ్ళు చాలా పొడి చేస్తున్నారు. ఇప్పుడు సపోజ్ విద్య నాడు నేడు అంటూ ఏమో చేస్తే ఉన్నారు, కానీ ఖర్చు జరిగిందా? At the end of the day మనం మొత్తం ఖర్చులో పలానా రంగానికి ఎంత ఖర్చు పెట్టాము అన్నదే మేజర్ ఇష్యూ. డబ్బులు ఖర్చు పెట్టకుండా ఎన్నైనా చెప్పొచ్చు, రకరకాల ప్రోగ్రాములు చెప్పొచ్చు. సో ఒక్కొక్క రంగానికి ఆర్బీఐ ప్రకారం, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకారం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక్కొక్క రంగానికి ఎంత ఖర్చు పెట్టింది, అది రిమైనింగ్ స్టేట్స్ అంటే దేశంలోని మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఎంత ఉంది. ఇప్పుడు మన ఆర్థిక పరిస్థితిని, మన యొక్క పరిపాలనని మనం అంచనా వేయాలంటే మిగతా వాళ్ళు, ఇప్పుడు క్లాస్లో నేను ఫస్ట్ అంటే మిగతా వాళ్ళతో పోలిస్తే నువ్వు ఫస్ట్, క్లాస్లో నాకు ఎవరితో పోల్చుకుని నేనే ఫస్ట్ అనుకుంటే ఎట్లా? సో మొట్టమొదటిగా మనం విద్యతో స్టార్ట్ చేద్దాం. విద్య లేనివాడు వింత పశువు. సో విద్యారంగానికి ఈ గవర్నమెంట్ ఏం చేసింది? నాడు నేడు, విద్యా దీవెన అంటూ కొత్త కొత్త మన పాత గత దాదాపు 20 ఏళ్ళుగా ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని కూడా దానికి పేరు మార్చి నవరత్నాల్లో భాగం అని చెప్తూ పాత పథకాలను కూడా వీళ్ళే నవరత్నాలు మార్చుకునేసి ప్రోగ్రాం పేర్లు మార్చుకునేసి ఏందేందో చేసాము, నాడు నేడు నీ రకరకాల పేర్లతో వీళ్ళు మేము విద్యారంగాన్ని అద్భుతాలు సృష్టించాము అని చెప్తున్నారు కదా. మొత్తం ఖర్చులో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంవత్సరానికి పెడతాం మొత్తం ఖర్చులో ఈ అన్ని సంవత్సరాల కొన్ని కనీసం ఈ సంవత్సరం తీసుకుంటే కేవలం 11.7% మాత్రమే. ఒకవేళ లాస్ట్ ఇయర్ తీసుకున్నా 11.9% అంతే. 100 రూపాయలు ఏపీ స్టేట్ గవర్నమెంట్ ఖర్చు పెడితే కేవలం 11.7%. టీడీపీ హయాంలో ఏమీ జరగలేదు అనేవాళ్ళు కదా. 2015-16లో ఇదే విద్యారంగం మీద అప్పటి బడ్జెట్లో 15.6%, 2017-18లో 13%, 18-19లో 12%. అంటే అప్పటికంటే ఇప్పుడు తక్కువ ఖర్చు పెడుతున్నారు పర్సంటేజ్ లెవెల్లో. ఇది నేను చెప్పిన ఫిగర్స్ కాదు, ఇందాక నేను చెప్పినట్టు ఆర్బీఐ ఇచ్చిన నివేదికలో ఉంది. సరే, లాస్ట్ ఇయర్లో చేద్దాం. దేశ స్థాయిలో మనం ఏమైనా బ్రహ్మాండంగా ఖర్చు పెట్టామా? మనకంటే ఎక్కువ వాళ్ళ యొక్క బడ్జెట్లో పర్సంటేజ్ స్థాయిలో చూస్తే అస్సాం 16.3% ఖర్చు పెట్టింది వాళ్ళ యొక్క బడ్జెట్లో, బీహార్ 16.2, ఛత్తీస్గఢ్ 18.2, మధ్యప్రదేశ్ 14.9, మహారాష్ట్ర 14.9, రాజస్థాన్ 17%, ఢిల్లీ 21%. మనం మాత్రం 11.7, లాస్ట్ ఇయర్ 11.9. ఈ 11% ఖర్చు పెడుతూ మిగతా రాష్ట్రాల కంటే దాదాపు 50% తక్కువ ఖర్చు పెడుతూ మన యొక్క బడ్జెట్లో మేము బడ్జెట్ మొత్తానికి దానికే కేటాయిస్తున్నాం అంటూ డొంక తిరుగుడు కబుర్లు, ఇట్లాంటి ఆదివారం కబుర్లు, మంగళవారం కబుర్లు చెప్తే ఎట్లా? అది తప్పు కదా. ప్రతి ఒక్క పథకాన్ని, పాత పథకాలను కూడా మీరు పేరు మార్చేసి ఫీజు రియంబర్స్మెంట్ ఇంకేదో పేరు మార్చి నవరత్నాలు బాగా చూపిస్తూ ప్రజల్ని మోసం చేస్తే ఎట్లా? ఓకే, ఇట్లాంటి ఖర్చు పెట్టకుండా బొత్సగారు లాంటి వాళ్ళేమో చదువుకున్న వాళ్ళు ఎక్కువైపోయారు, అందుకే ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాం అని ఆయన ఒక ఆయన. ఇది కాకుండా సిబిఎస్ఈతో మేము ఒప్పందం కూర్చుకున్నాం, వాళ్ళు ఎవరు బైజూస్తో మేము ట్యాప్స్ కొన్నాం, వాళ్ళతో ఒప్పందం కూర్చుకున్నాం, ఇంకోటితో ఒప్పందం కూర్చుకున్నాం. ఒప్పందాలు తప్ప ఖర్చు పెట్టి వస్తే కదా. నువ్వు టోటల్ నీ యొక్క ఇన్కంలో ఎంత ఖర్చు పెట్టావు అన్నది at the end of the day that is what decide the issue. డబ్బులు ఇవ్వకుండా ఏందేందో ఒప్పందాలు చూసుకొని ట్యాబులు చూసుకొని దాంట్లో 4 రూపాయలు సంపాదించుకోవాలి హ్యాపీగా. అందరూ హ్యాపీసే, మీరు హ్యాపీ, వాళ్ళు హ్యాపీ. ఫైనల్గా నష్టపోతుంది ఎవరు? విద్యార్థులు. ట్యాబ్లు అన్నారు, సిబిఎస్ఈ కరికులం అన్నారు, వాళ్ళతో వీళ్ళతో అన్నారు. మొత్తం స్పష్టంగా చెప్తున్నాను, టీడీపీ గవర్నమెంట్లో కంటే మీరు తక్కువ ఖర్చు పెట్టారు, 11.7%. మేము ఇప్పుడు దాదాపు 13% దాకా విద్య మీద ఖర్చు పెట్టాము. ఓకే, సరే, దీని తర్వాత వైద్యానికి వద్దాం. ఎందుకంటే విద్య తర్వాత వైద్యం అనేది చాలా ఇంపార్టెంట్, కీలకమైన రంగం. వైద్యము, కుటుంబ సంక్షేమము, ప్రజారోగ్యం. ఆరోగ్యశ్రీ మీద ఇప్పుడు కొత్తగా లాస్ట్ ఇంకా దాన్ని ఏమంటే ఎన్నికలు వచ్చేస్తున్నాయి కాబట్టి 25 లక్షలు ఖర్చు పెట్టి ఆ యొక్క లిమిట్ పెంచుతూ ఉన్నాడు. ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి డబ్బులు ఇచ్చే దిక్కు లేదు. ఒక్కొక్క దీనికి బయట సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఖర్చు కంటే మీరు తక్కువ ఇస్తున్నారు, మరి ఏ హాస్పిటల్ ఒప్పుకోవట్లేదు. సరే, 2022-23లో మొత్తం ఖర్చులో వైద్యం, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం ఈ మూడింటి కలిపి, ప్రజారోగ్యం, వైద్యం, కుటుంబ సంక్షేమం మూడింటి కలిపి కేవలం 5.6% మాత్రమే ఖర్చు పెట్టారు. 5.6. ఈ సంవత్సరం చూసుకుంటే ఇది 5.6 last percent last year. ఈ సంవత్సరం చూసుకుంటే 5.8% పెట్టారు. ఎంత ఖర్చు పెడతారు దేవుడి కనుక. దేశంలో మనకంటే వైద్యం మీద ఎక్కువ ఖర్చు పెట్టే రాష్ట్రాలు పర్సంటేజ్ పరంగా 17 ఉన్నాయి. మంది 18వ స్థానం, 18th place out of 31 states మంది 18th place. మేమేమో పిహెచ్సిని చింపేసాము, ఆరోగ్యశ్రీలు అక్కడిచ్చాము, 25 లక్షలకు పెంచాము, పిహెచ్సిలకు ఇదే మార్చేసాము, ఏమో జరిగిపోతుంది. ఇంకోటి ఏంది, వాలంటీర్ల చేత ఫ్యామిలీ డాక్టర్లు అన్నారు, అదన్నారు, పేర్లు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. ఖర్చు మాత్రం కేవలం 5.6%. మనకంటే ఎక్కువ వైద్యం మీద ఖర్చు పెట్టే రాష్ట్రాలు పర్సంటేజ్ పరంగా చూసుకుంటే వాళ్ళ వాళ్ళ బడ్జెట్లో 17 రాష్ట్రాలు ఉన్నాయి. మంది 18th place. మరి మనం విద్యలో మంది చాలా తక్కువ ప్లేసు, వైద్యంలో చూసుకుంటే అంతకంటే తక్కువ ప్లేసు. ఆరోగ్య రంగాన్ని మార్చేసామంటూ మన వైద్య శాఖ మంత్రిని గారు తెగ చెప్తుంటారు. మరి ఖర్చు ఏమో 5% కంటే పెంచడం లేదు. దేశంలో చూస్తుంటే 17, 18th place. సరే, ఇది వద్దు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూద్దాం. ఎందుకంటే రాష్ట్రం ముందుకు పోవాలంటే విద్య, వైద్యం తర్వాత ఎంప్లాయ్మెంట్ కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. పెట్టుబడుల మీద ఎంత పెట్టాము? రాష్ట్రంలో పెట్టుబడుల మీద పెట్టే ఖర్చు 2022-23 అంటే లాస్ట్ బడ్జెట్లో 16,000 కోట్లు మాత్రమే. అంతకుముందు సంవత్సరం కూడా ఇంతే ఉంది. పెట్టుబడుల్లో దేశం మొత్తం మీద చూస్తే మంది 16వ స్థానం, 16th place in the entire country. మరేమో మేము అది చేసాం, ఇది చేసాము, ఆ పెట్టుబడులు ఈ పెట్టుబడులు ఉంటే ఊదరగొడుతుంటారు. ఫిబ్రవరి లాస్ట్ ఫిబ్రవరిలో దాన్ని ఏమో పెట్టుబడుల సదస్సు అన్నారు, 13 లక్షల కోట్లు అన్నారు. కానీ మీరు యాక్చువల్గా ఖర్చు పెట్టింది 16,000 కోట్లు మాత్రమే. దేశంలో మన స్థానం పెట్టుబడులు ఏం తెలుసా? 15వ స్థానం, 15th place. ఆర్థిక రంగం అధ్వానం అని ఎందుకంటున్నా అంటే విద్యలో లేదు, వైద్యంలో లేదు, పెట్టుబడుల్లో 15వ స్థానం. మనకంటే తక్కువ ఉండే రాష్ట్రాలు ఎవరు తెలుసా? ఈశాన్య రాష్ట్రాలు, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ 7 ఉంటాయి కదా, north eastern states, Goa, Jammu, Himachal Pradesh, Jharkhand ఇట్లాంటివంట. అంటే దక్షిణాది రాష్ట్రాలు కర్ణాటక, కేరళ, తెలంగాణ, తమిళనాడు, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, ఇట్లాంటి వెస్ట్ బెంగాల్, ఇట్లాంటి పెద్ద పెద్ద రాష్ట్రాలతో మనం పోటీ పడే మానేసాం. పెట్టుబడులలో మనం పోటీ పడేది ఎవరితో అంటే గోవాతో. మనకంటే కింద ఉన్నారు వాళ్ళు, వాళ్ళకంటే మనం పైన సంతోషపడాలి. హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, ఈశాన్య రాష్ట్రాలు. ఇంత ఘోరంగా మీరు పెట్టుబడులు ఉంటే ఇంకా ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయండి? ఎక్కడి నుంచి వస్తాయి ఉద్యోగాలు? మనం పెట్టుబడుల మీద, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెట్టుబడి పెడితేనే కదా దేశంలో 15th ప్లేస్లో ఉన్నాం మనం. సరే పోనీ అది పక్కన పెడతాం. డెవలప్మెంట్, అభివృద్ధి మీద ఎంత ఖర్చు పెడతాం? మనకంటే 10 రాష్ట్రాలు ముందున్నాయి. ఓవరాల్ అన్నీ మొత్తం వేసుకున్నవాడు 68% మనం ఖర్చు పెట్టేది. మనతో స్వల్ప తేడాతో ఇంకొక 6 రాష్ట్రాలు ఉన్నాయి. మనం అభివృద్ధి మీద పెట్టేస్తాం, మానవ వనరుల అభివృద్ధి మీద పెడుతున్నాం, ఏందో చెప్తారు. వచ్చే డబ్బులంతా ఎక్కడ పోతున్నాయో కానీ మనం పెద్ద తోపేం కాదు. మనకంటే దాదాపు 10 రాష్ట్రాలు ముందున్నాయి. ఓకే సరే, మీరంతా గొప్పగా చెప్పుకునే సోషల్ సెక్టార్, మేము సంక్షేమ రంగం మీద దేశంలోనే అసలు ప్రథమ స్థానం మాది, మేము అంత ఖర్చు పెట్టాం, ఇంత ఖర్చు పెట్టాం, ఏమంటారు బటన్ నొక్కుడు సీఎం, బటను నొక్కితే చాలు అనే లెవెల్లో మేము ఖర్చు పెట్టాం అని చెప్పారు. వాళ్ళందరికీ ఎంతవరకు చేరుతుందో అన్న విషయం పక్కన పెడితే మేము బటన్ నొక్కేస్తున్నాం, అది బడ్జెట్లో వచ్చేస్తుంది. ఓకే, 2023లో మీరు 1,00,023 కోట్లు ఖర్చు పెట్టారు. దేశంలో ఎన్నో స్థానం తెలుసా ఇది? 6వ స్థానం. అంటే మనకంటే 5 రాష్ట్రాలు మీరు చెప్పే సోకాల్ సంక్షేమ రంగం అనేది మనకంటే ఎక్కువ ఖర్చు పెడుతున్నాయి. మరి మీరు ఏం సాధించినట్టు? ఏం సాధించినట్టు? ఒక్క దీంట్లో అయినా మీరేమన్నా సాధించారా? ఇంకా నేను చెప్పుకుంటూ పోవట్లే ప్రతి రంగం మీద. ఎక్సైజ్ డ్యూటీలో మీరు ఎక్కువ సంపాదిస్తున్నారు, ఎక్సైజ్ని పూర్తిగా గాలికి వదిలేశారు. ఆరోగ్యం మీద మీరు పెట్టేది 5% మాత్రమే, కానీ ఎక్సైజ్ మీద దాదాపు 20% సంపాదిస్తున్నారు. కానీ ఖర్చు పెట్టేది ఆరోగ్యం మీద 5% మాత్రమే. మొత్తం ఆరోగ్యం ఎవరి వల్ల పాడవుతుంది? 50% మీరు తాగిచ్చే తాగుడు వల్ల పాడవుతుంది. ఓకే సరే, మీరు సంపాదించే అప్పుల రంగంకి వస్తాం. ఓకే, జిఎస్డిపి వాల్యూ మామూలుగా బుగ్గన రాజేంద్ర నాయుడు గారు మేము జిఎస్డిపి తెగ పెరిగాం, ఫస్ట్ ప్లేస్ ఫస్ట్ ప్లేస్ అంటారు. ఆ ఫస్ట్ ప్లేస్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే వచ్చే గ్రోత్. అట్లా కాకుండా దేశం మొత్తం మీద, అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే వరల్డ్లో మన జిఎస్డిపిలో 5th ప్లేస్లో ఉన్నాం. మనకంటే ముందు జర్మనీ, జపాను, చైనా, యుఎస్ ఉన్నాయి. మనకంటే కింద ఇంగ్లాండ్, ఫ్రాన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం పెరిగాం. సో జిఎస్డిపిలో భారతదేశం 5వ స్థానంలో ఉన్నట్టే జిఎస్డిపిలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉంది? టాప్ 10లో కూడా లేదు, టాప్ 10లో కూడా లేదు. కానీ అప్పుల్లో మాత్రం 3rd place. జిఎస్డిపిలో మాత్రం టాప్ 10లో కూడా లేము, అప్పులో మాత్రం టాప్ 3rd place, 3వ స్థానంలో ఉంది. ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే ఆర్బీఐ నుంచి మనం తీసుకుంది 11.6% అప్పులు తీసుకున్నాం. అంటే అన్ని రాష్ట్రాలు ఈ సంవత్సరంలో, అంటే 2023 ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ దాకా ఆర్బీఐ ఇచ్చిన లెక్కలు ఉన్నాయి. చూస్తే ఈ మొదటి 6 నెలల కాలంలో దేశంలోని రాష్ట్రాలన్నీ కలిపి మొత్తం 30 రాష్ట్రాలు కలిపి 88% లోన్ తీసుకుంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే 12%, 11.8% లోన్ తీసుకుంది. ఎంత సూపర్ కదా! మొత్తం భారతదేశం మొత్తం 88% అంటే ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే 12%. ఎన్నికల ముందు మెడలు వంచుతాను కేంద్ర ప్రభుత్వం మెడలు ఉన్నాడు. మనకు అప్పుడు అర్థం కాల, ఏందో ఆయన ఉంచుతారేమో అనుకున్నాం. ఖచ్చితంగా పాపం ఉంచారు. కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి మరీ అప్పులు తీసుకుంటున్నారు సార్. మనకే అర్థం కాల. ఒక్క ఛాన్స్ అంటూ అప్పుడు ఇచ్చేసాం కదా, ఒక్క ఛాన్స్ ఏంటి అంటే అప్పులు తీసుకోవాలో మెడలు వంచారు సారు. ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే మొత్తం అప్పులు ఎంతండి? 3,58,000 కోట్లు. మొత్తం 31 రాష్ట్రాలు అప్పు తీసుకుంటే మొదటి 6 నెలల్లో దాంట్లో ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే 41,500 కోట్ల రూపాయలు. ఇది కార్పొరేషన్ అప్పులు కాదండి, కేవలం ఆర్బీఐలో తీసుకుని మాత్రమే. మనకంటే ఎక్కువ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, నేను కాదంటలా. తమిళనాడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ 6 నెలల్లో 53,000 కోట్లు, మనకంటే 12,000 కోట్లు ఎక్స్ట్రా తీసుకున్నారు. కానీ వాళ్ళ జీడిపి ఏం తెలుసా? 23 లక్షల కోట్లు. మన జీడిపి ఏం తెలుసా? 13 లక్షల కోట్లు. సో 13 లక్షల కోట్లు ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 41,000 అంట. 23 లక్షలు మనకంటే దాదాపు 80% జీడిపి ఎక్కువ ఉన్న తమిళనాడు 53 లక్షల కోట్లు తీసుకుంటుందంట. అంటే ఎంతవరకు మెడలు ఉంచామో మీరు చూడండి. సరే, పోనీ రెవెన్యూ సర్ప్లస్కి వద్దాం. ఇవంతా pure economic terms. Revenue surplus అంటే మొత్తం ఖర్చు మైనస్ మొత్తం ఆదాయం అండి, అంతకంటే ఏమి లేదు. మొత్తం ఎంత ఖర్చు పెట్టావురా బాబు నువ్వు, మొత్తం ఎంత ఆదాయం వచ్చిందిరా నీకు, ఎంత సంపాదించావు, ఎంత ఖర్చు పెట్టావు. సాధ్యమైనంత వరకు ఎప్పుడు ప్లస్లో ఉండాలి, ఆదాయం ఎక్కువ ఉండాలి, ఖర్చు తక్కువ ఉండాలి. అది ఏ ఎకనామిక్ థియరీ అన్నా చెప్తుంది. మన స్థానం ఏం తెలుసా? భారతదేశంలో 27వ స్థానం. 31 రాష్ట్రాలు ఉంటే రెవెన్యూ సర్ప్లస్లో మంది మైనస్లో డెఫిసిట్లో ఉన్నాం. ఇప్పుడు 20 మంది 27వ స్థానం, లాస్ట్ నుంచి 4వ స్థానం మంది. మనకంటే సర్ప్లస్ ఘోరంగా కలిగిన రాష్ట్రాలు కేరళ, పంజాబు, రాజస్థాను ఇట్లాంటివి. సరే, ఇంకా మార్చి నాటికి అప్పు, నిన్న మొన్న న్యూస్ పేపర్లో అప్పుల గురించి చాలా వచ్చింది. అప్పుల గురించి మాట్లాడంగానే దువ్వూరు కృష్ణ అని స్పెషల్ సెక్రటరీ ఒక ఆయన ఉన్నారు, ఆయన ఫస్ట్ వస్తారు. ఒక వారం తర్వాత బుగ్గన రాజేంద్ర గారు వస్తారు. లేదు అప్పులు చేయలేదు మేము, అంత అబద్ధాలు అది ఇది అంటారనమాట. రాజేంద్ర గారు, దువ్వూరి కృష్ణ గారు, ఇది ఆర్బీఐ ఇచ్చిన డేటా. మీరు ఇందాక నేను చెప్పిన దీంట్లో పోయి చెక్ చేసుకోవచ్చు. ఆర్బీఐ ద్వారా మాత్రమే ఈ రేపు రాబోయే మార్చి నాటికి అధికారికంగా ఆర్బీఐ మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 4,85,490 కోట్ల రూపాయలు అప్పులు చేయబోతున్నారు అంటూ చెప్తోందండి. 4,85,000 క్రోర్స్, ఇంకా ఒక 15,000 క్రోర్స్ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మీరు రైతుల కెపాసిటీలు బిగించినా ఏం పర్లేదు అంటూ 5,000 కోట్ల అడిషనల్ అప్పు తీసుకున్నారు కదా, అంటే దాదాపు 5 లక్షల కోట్ల రూపాయలకి చేరిపోబోతుంది. ఇది నేను చెప్పడం కాదు, టీడీపీ చెప్పడం కాదు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్తుంది మీ అప్పుల గురించి. ఓకే, దీనికి కార్పొరేషన్ అప్పులు కనుక దాన్ని ఏమంటారు, డిస్కమ్ అప్పులు, ఉద్యోగులకు ఇవ్వాల్సిన డిఏలు, నీరు చెట్టు ఇవ్వాల్సిన ఇది, కాంట్రాక్టులు ఇవ్వాల్సిన బకాయిలు, ఇవన్నీ కలిపితే 11 లక్షల కోట్లకి చేరువలో ఉంది. కానీ కాదనే కాదంటారు. సో 5 లక్షల కోట్ల రూపాయల ఆర్బీఐ అప్పు ఆర్బీఐ ప్రకారం వాస్తవం, 1,97,000 కోట్ల రూపాయలు గ్యారంటీలు ఆర్బీఐ ప్రకారం వాస్తవం. సో 7 లక్షల కోట్ల రూపాయలు ఖచ్చితంగా వాస్తవం. ఇంకొక 3 లక్షల కోట్ల రూపాయలు ఇందాక నేను చెప్పినట్టు డిస్కమ్ములకు ఇవ్వాలి, ఉద్యోగులకు ఇవ్వాలి, కాంట్రాక్టులకు ఇవ్వాలి, రకరకాల అప్పులు చెప్పకుండా చేసిన అప్పులు చాలా ఉన్నాయి. మద్యం ఈఎంఐలు కట్టాలి, బాండ్లకు ఇచ్చారు, ఇవంతా వేస్తే 11 దాటుతుందాం ఇంకా.